మన టాలీవుడ్ సూపర్ స్టార్ maheshbabu గారి తాజా సినిమా gunturkaaram ఇటీవల సంక్రాంతి పండుగ కానుక ఆడియన్స్ ముందుకు వచ్చి మంచి సక్సెస్ సాధించిన విషయం తెలిసిందే. నిజానికి ఈ మూవీకి ఫస్ట్ డే ఒకంత నెగిటివ్ టాక్ అయితే లభించింది. ముఖ్యంగా యూఎస్ఏతో పాటు ఇతర ఏరియాల్లో వేసినటువంటి ప్రీమియర్ షోలకి నెగిటివ్ టాక్ వచ్చింది. అయినప్పటికీ కూడా maheshbabu గారి సూపర్ పెర్ఫార్మెన్స్తో పాటు ఇతర పాత్రధారుల యొక్క ఆకట్టుకునేటువంటి నటన, సినిమాలో అద్భుతమైనటువంటి సాంగ్స్, ఫైట్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వంటివి అందరినీ ఆకట్టుకున్నాయి. trivikram గారి టేకింగ్ కూడా అంతా బాగుందని మొత్తంగా నార్మల్ ఆడియన్స్ అందరూ కూడా సినిమాని ఆదరిస్తూ రావడంతో ఫైనల్గా gunturkaaram మూవీ ఇటీవల 250 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సొంతం చేసుకొని ఇంకా అక్కడక్కడ పలు ప్రాంతాల్లో బాగానే కొనసాగుతోంది. ఇక ఈ సినిమా దర్శకుడైనటువంటి trivikramsrinivas గారిపై ఒకంత ట్రోల్స్ అయితే ఇటీవల కొన్నాళ్లుగా వస్తున్నాయి. నిజానికి గతంలో maheshbabu గారితో trivikram గారు చేసినటువంటి అతడు మంచి సక్సెస్ సాధించగా కలేజా మాత్రం ఆ స్థాయిలో ఆకట్టుకోలేదు. మళ్ళీ ఎన్నో ఏళ్ల తర్వాత తాజాగా వచ్చినటువంటి gunturkaaram కూడా ఆ స్థాయిలో పెర్ఫామ్ చేయకపోవడంతో మహేష్ గారి ఫ్యాన్స్తో పాటు పలువురు కొందరు ఆడియన్స్ కూడా నిరాశకు గురవుతున్నారు. అయితే దర్శకుడిగా trivikram అద్భుతంగానే సినిమాని తెరకెక్కించినప్పటికీ ఎమోషనల్ డెప్త్తో పాటు ఇంకా గ్రాండియర్ లుక్ ఈ సినిమా తీయాల్సిందనేది కొందరి వాదన. మొత్తంగా అయితే gunturkaaram ఆశించిన స్థాయి సక్సెస్ని అందుకోనప్పటికీ కూడా maheshbabu గారి అత్యద్భుతమైనటువంటి స్టార్డమ్, అద్వితీయమైనటువంటి ఆదరణతో మొత్తంగా ఆడియన్స్ ఫ్యాన్స్ నుంచి ఈ సినిమా మంచి రెస్పాన్స్ను అయితే సొంతం చేసుకుంటుంది. ఇక trivikram గారిపై ట్రోల్స్ చేస్తూ ఉండటంతో trivikram గారి ఫ్యాన్స్ ఇది సరైనది కాదని అంటున్నారు. మరి.